Welcome back. Vidyanagar Holy Trinity Lutheran దేవాలయం ఊరేగింపు వేడుక నిర్వహించారు. ఈ సుదినం మట్టల ఆదివారం కావడంతో ఉదయం ఏడు గంటలకు ఈత మట్టలకు పువ్వులు అలంకరించి ముళ్లకు యేసుక్రీస్తు మృదువైన శరీర అలంకరణను జ్ఞాపకం చేస్తూ సంఘ సభ్యులు, చిన్నపిల్లలు, యవ్వనస్తులు, స్త్రీలు, పురుషులు అలంకరించబడిన మట్టలను పట్టుకుని యేసు జయప్రవేశ ఉత్సాహంతో విద్యానగర్ వీధుల్లో తిరిగారు. ఈ సందర్భంగా సంఘ పాస్టర్ మరియు చైర్మన్ రెవరెండ్ కె కరుణబాబు మాట్లాడుతూ హోసన్నా హోసన్నా అనగా రక్షించు రక్షించు దావీదు కుమారునికి జయము జయమని నినాదాలతో దైవప్రేమను ప్రజలందరికీ తెలియజేస్తూ యేసుక్రీస్తు ప్రభువే పాప పరిహారం అనే సువార్తను ప్రకటించారు. ఆయనే లోకమందిర్లో లోకరక్షకుడిగా పేరుగాంచారని, మట్టలాదివారం దీవెనలు అందరికీ, కుటుంబాలకి, ఏలూరు పట్టణ అందస్తులకి కలగాలని రెవరెండ్ కె కరుణబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ శ్రీమతి కె రాజ్యకళ, సంఘ డెలిగేట్ బి క్రాంతిరవి కిరణ్, సంఘ ట్రెజరర్ జెడ్ కృపాకర్, పిసిసి సభ్యులు why Suvarnapal, T Shantibhushanam, G Swarnakumari, B Praveen Rai, K Victor Johnson మరియు వంద మందికి పైగా సంఘ సభ్యులు పాల్గొన్నారు.